కొందరు చాలా విచిత్రం, తామే మొత్తం ప్రపంచాన్ని ఉద్ధరిస్తున్నట్లుగా ప్రతి ఒక్కరిలో తప్పులెత్తి చూపించే పనిలో ఉన్నారు చాలా మంది. వారి మీద ట్రోల్స్, జోక్స్, హేళన, అపహాస్యం. వారి వల్ల ఎన్ని ఆత్మలు రక్షించబడ్డాయని ఆలోచించరు. వారి వల్ల ఎంతమంది భక్తిలో ఉన్నారని ఆలోచించరు. వారి వల్ల వారి వలన ఎంతమంది యవ్వనస్తులు ప్రార్థనా పరులయ్యారో ఆలోచించరు. వారి వలన ఎంతమంది లోకములో ఉన్నవారు సంఘంలో చేర్చబడ్డారో ఆలోచించరు. పరిచర్యలు నానా విధములు. నీకు నచ్చిన పని అందరూ ఒకేలాగా చెయ్యరు. కొందరు కొన్ని మాత్రమే చేసి కొన్నిట్లో పొరపాట్లు ఉండొచ్చు. కొందరు కొన్నిటిని గొప్పగా చేసి కొన్ని పొరపాటుగా చేస్తుంటే దేవుడు ఇంకొందరిని లేవనెత్తుతాడు. వీరు చేస్తున్న పొరపాటు ఏదైతే ఉందో వారిని సరిచేయడానికి కాదు, అసలు ఆ పరిచర్యలో ఉన్న పొరపాటును సంపూర్ణం చేయడానికి దేవుడు వారితో ఇంకో పరిచర్య ప్రారంభిస్తాడు. ఇలాగ మనుషులను దిద్దడానికి కాదు దేవుడు మనల్ని ఎంపిక చేసుకుంది. పరిచర్యను దిద్దుకుందాం, పునాదిని కట్టుకుందాం. బెనికిన కాలుతో సంఘం కుంటుతుంది. ఆ కుంటుతున్న బెనికిన కాలు విరగకుండా మార్గాన్ని సరాలం చేయమంటాడు హెబ్రీ పత్రికలో. మనం ఎవరినైనా అవమానించే వారమైతే మాత్రం ఒకటి నిజం, సాతానుకు సహాయం చేస్తున్నాం. క్రీస్తునందున్న ఒకడు తమను తామే గాయపరుచుకుంటున్నట్లయితే అది సాతానుకు లాభం. సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు. ఈ లేఖనం ఎప్పుడు నెరవేరుతుంది? సిద్ధాంతాల పేరిట పోట్లాడితే నెరవేరదు. పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు, గుర్తుంచుకోండి. ఈ రోజున్నటువంటి క్రైస్తవ సమాజపు విధి విధానాలను ప్రతి ఒక్కరూ తమ సొంత తీర్పులతో అందరిని అవమానించుకుంటున్నారు. పరుని దాసునికి తీర్పు తీర్చుటకు నీవెవడవు? బోధ నిమిత్తం పోరాటం చేయమంటే మనుషుల మీద పోరాటం చేయడం కాదు. ప్రతి వారు తమ తమ అభిప్రాయాలతో సంఘాన్ని, సేవకులను, బోధలను తీర్పు తీర్చేస్తూ బ్రతికేస్తున్నారు. ఒకటి అర్థం చేసుకోండి, ఈ భూమి మీద అన్ని సందర్భాల్లో పరిశుద్ధాత్మ దేవుడు కన్నీళ్లు కారుస్తూనే ఉన్నాడు. ఆయన అన్నింటినీ సరిచేసుకునే దేవుడు. నీవు నేను మనం ఏమి సరిచేయలేం. ఆయన మనల్ని వాడుకుంటేనే ఏదైనా సరిచేయబడుతుంది. మనల్ని మనం కూల్చుకుంటూ భక్తి చేయొద్దు, మనల్ని మనం అవమానించుకుంటూ భక్తి చేయొద్దు. ప్రతి చిన్నదాన్ని తప్పుపట్టి ట్రోల్స్ చేయడం, హేళన చేయడం, అవమానించడం అసలు అది నీతిమంతుల లక్షణమే కాదు. ఏ వ్యక్తి అయినా సరే ఒక బోధ వల్ల, ఒక స్టేట్మెంట్ వల్ల, ఒక పని వల్ల చెడ్డవాడైపోడు. లేకపోతే అతని క్యారెక్టరే చెడ్డదైపోదు. ఎప్పుడు ఒకరిని అవమానించి దూషించే వాళ్ళైతే ఆత్మదేవుడు వారితో ఉండడు, వారిని నడపడది సాతాను లక్షణం. ఎప్పుడు ఒకరిలో పొరపాట్లు వెతికే పని ఉంటే దేవుడు అంటాడు, నీ కంట్లో దూలం ఉంది, ఎదుటివాని కంట్లో నువ్వు నలుసు చూస్తున్నావు. ఒకరిని వేలెత్తి చూపించి మాట్లాడడం నీతి కాదు. ఎలాంటి బలహీనునైనా తిరిగి బలపరిచి వారిని దేవుని కొరకు సంపాదించడం నిజమైన నీతి. ఒకే ఒక్క నీతిమంతుడు ఈ భూమి మీదకి వచ్చి అందరినీ నీతిమంతులుగా మార్చాడంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన పేరు నజరేయుడైన యేసు. ఆయన అందరినీ నీతిమంతులుగా మార్చాడు.